Praise the lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. ప్రియులరా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశం ద్వారా మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. రండి, మనం దేవుని వాక్యంలోనికి వెళదాం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము. కార్యారంభము కంటే అంతమే మేలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, భక్తుడు ఇట్లా రాయిస్తున్నాడు, కార్య ఆరంభము కంటే అంతమే మేలు అని. ప్రియులరా, నేను ఒక విషయం చెప్తాను. ఒక స్టూడెంటు సంవత్సరం పొడుగుతా కష్టపడి చదివి చివరిలో ఎగ్జామ్కి అటెండ్ అవ్వకపోవడమో లేకపోతే ఎగ్జామ్ సరిగ్గా రాయకపోవడమో జరిగితే ఆ యొక్క స్టూడెంటు ఆ ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వడమో లేకపోతే తక్కువ మార్కులు తెచ్చుకోవడమో, పడిన కష్టమంతా కూడా వృధా అయిపోవడమో ఏదో ఒకటి జరుగుతుంది. ప్రియులరా, అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా ఈ పాప జీవితాన్ని, ఈ రోత జీవితాన్ని, ఈ లోకమును పెంటతో పోల్చుకొని, దేవా నేను పాపం చేశానయ్యా, నా పాప జీవితం, నా రోత జీవితం విడిచి నేను నీ కొరకు పవిత్రుడిగా, పవిత్రురాలుగానే జన్మిస్తానని మారు మనస్సు పొంది పశ్చాత్తాపము నిమిత్తము బాప్తిజం పొందిన ఒక యవనస్తుడు ఉన్నాడు అనుకోండి. ప్రియులరా, ఆ యవనస్తుని యొక్క జీవితము దినదినము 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 ముందుకెళ్తుంది. తరువాత ఒకనొకసారిగా మరలా పాపలో పడిపోతున్నాడు. అదేవిధంగా ఇక పాపలోనే పడిపోతూ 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 ఆత్మ నశించిపోయింది. ప్రియులరా, గమనించండి, ఈరోజు చెప్పేది ఏంటంటే కార్య ఆరంభము కంటే అంతము మేలు. బాప్తిజము తీసుకొని మరలా పాపం చేసి మన ఆత్మ నాశనానికి నడిపించుకోవద్దు. బాప్తిజము పొంది మరలా నాశనానికి నడిపించుకోవద్దు. ఎందుకంటే ఈ లోకములో నువ్వు ప్రత్యేకించబడిన వాడవిగా, ప్రత్యేకించబడిన దానవుగా నువ్వు ఉన్నావు కాబట్టే తప్పకుండా నువ్వు అలానే ఉండాలి. అంతము వరకు నమ్మకంగా ఉన్నవాడే రక్షించబడిన వాడు, పరలోక రాజ్యము వారిది. నువ్వు అంతం వరకు ఉన్నావా? కార్య ఆరంభములో కంటే కార్య అంతములో నువ్వు ఉండడం మేలండి.
ప్రియులారా, నీవు బాప్తిజం పొందుకొని పాప క్షమాపణ నిమిత్తము బాప్తిజం తీసుకొని మారు మనసు పొంది ఈ లోకాన్ని చీదరించుకొని నాగడ్డి సాళ్ళ మీద చేయి వేసి మరలా వెనుకకు తిరుగుతున్న వారు అనేక మంది లేరంటారా? ప్రియులారా, ఎంతోమంది ఉన్నారు. ఈరోజు బాప్తిజం తీసుకొని త్రాగుడుతున్నవారు, ఈరోజు బాప్తిజం తీసుకొని బూతులాడుతున్నవారు, ఈరోజు బాప్తిజం తీసుకొని భయంకరంగా బ్రతుకుతున్నవారు అనేక మంది ఉన్నారు ప్రియులారా. అయితే గమనించండి, నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేచును, భక్తిహీనులు ఆపత్కాలమందు కూలుదురని సామెతల గ్రంథంలో రాసిన రీతిగా, లే, నువ్వు నిలబడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. బాప్తిజం పొంది నువ్వు పాపలో జీవించొద్దు. ఎందుకంటే కార్య ఆరంభములో నీ జీవితము ఎలా ఉందో అంతములో కూడా నీ జీవితం అలానే ఉండాలి. క్రీస్తు కొరకు నమ్మకంగానే ఉండాలి. ప్రియులారా, మన ఆత్మ రక్షించబడింది కాబట్టి అంతములో కూడా మనం అలానే ఉండాలి ప్రియులారా. అప్పుడే మనం దేవుని ఎదుట పవిత్రులుగా, పవిత్రురాలుగా ఉంటాము. దేవుని యొక్క పరలోక రాజ్యానికి వారసులము, వారసురాళ్ళమైపోతాము కదా. ఈరోజు ఈ విషయం తెలియక ఎంతోమంది నశించిపోతున్నారు. బాప్తిజం పొందితే చాలు, బాప్తిజం పొందితే చాలని చాలామంది బాప్తిజాలు పొంది మరలా పాత రోత జీవితానికి వెళ్ళిపోతున్నారు. అలా ఉండకూడదు కదా. దేవుడు మనకు కొన్ని నియమించాడు. ఆ నియమ నిబంధనల ప్రకారం మనం జీవిద్దాము. అలా జీవిస్తే ప్రియులరా, మనకు పరలోక రాజ్యం ఉంది. అందుకే దేవుడు అంటాడు, మొదటివాడు కడపటి వాడగును, కడపటివాడు మొదటి వాడగుని. నీవు ముందే బాప్తిజం తీసుకున్నానని, నేను బాప్తిజం తీసుకుని 20 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది అని నువ్వు ఒకవేళ భ్రమలో ఉన్నావేమో, పాపలో బ్రతుకుతూ మళ్ళా నీకంటే ఒక సంవత్సరం తర్వాత తీసుకున్నవాడు, నీకంటే ఒక సంవత్సరం తర్వాత తీసుకున్నవాడు ప్రియులరా, వాడు చూస్తేనేమో చక్కగా ఆత్మీయతలో మెలుగుతూ ఉంటాడు. ఆత్మీయతలో అంతము వరకు నమ్మకంగా ఉండి పరలోక రాజ్యానికి వారసుడైపోతూ ఉంటాడు. కానీ నీ జీవితం ఎక్కడేసిన గొంగల్లాగా అక్కడే ఉంటుందేమో ఒకసారి గమనించు. దేవుని వాక్యం అంటుంది, మొదటివాడు కడపటి వాడగును, కడపటివాడు మొదటి వాడగునని. ప్రియులారా గమనించు, నీ పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కోసం మరలా సాగిపో, ఆగిపోక నువ్వు సాగిపో అని క్రీస్తు పేరిట మీకు తెలియజేస్తున్నాను.